క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 2వ అధ్యాయము 13-14 వచనాలు. మార్కు సువార్త 2వ అధ్యాయము 13-14 వచనాలు. ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను. జనులందరూ ఆయన యొద్దకు రాగా ఆయన వారికి బోధించెను. ఆయన మార్గమును వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవిని చూచి, నన్ను వెంబడించమని అతనితో చెప్పగా, అతడు లేచి ఆయనను వెంబడించెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు పక్షవాయువు గలవాడిని స్వస్థపరిచిన తర్వాత ఆ ఇంటిలో తగుమాత్రపు స్థలము ఉండటము, జనాలు కిక్కిరిసి ఉండటము, ప్రభువారికి ఎక్కువ మందికి చెప్పాలి అన్న ఆసక్తి ఉండటం వలన ఆ గృహంలో నుంచి బయటకు వచ్చి సముద్ర తీరమున నడుస్తూ వెళ్తున్నారు. జనసమూహము ఆయన యొద్దకు రాగా ఆయన వారికి బోధించటాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు తన సువార్తను అనేకులకు చెప్పాలి అన్నది ఆయన యొక్క ఉద్దేశం. అనేకులకు తెలియపరచబడాలి అన్నది ఆయన ఉద్దేశం. ఆ సువార్త కూడా ఒకటే. అదేంటి అనంటే, దేవుని రాజ్యము సమీపించి ఉంది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ఇదే ఆయన యొక్క సువార్త సారము. ఇది అనేకులకు చెప్పాలి అన్నది ఆయన కోరిక. అందుకే సముద్ర తీరమునైతే స్పేస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మందికి ఆయన గురించి చెప్పటానికి అవకాశము ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్రభువారు అలాగున చేశారని మనం భావించవచ్చు. అలాగ ఆయన బోధిస్తూ మార్గమున వెలుచుండగా సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచెను.
సో అల్ఫయి కుమారుడగు లేవి. ఈ లేవికి మత్తయి అని కూడా పేరు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనంలో ఆయన పేరు మనకి ప్రస్తావన చేయబడుతుంది. ఈ మత్తయే మత్తయి సువార్తను రాసినట్టుగా కూడా మనం చూస్తాం. ఇతడు సుంకపు గుత్తేదారుడు అని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఈయన సముద్ర తీరంలో ఉన్న ఈ సుంకపు మెట్టు, దాన్నే బూత్ అంటారు. పోలింగ్ బూత్ అంటాం చూసారా? ఒక స్థలంలోకి జనాలు అందరూ వచ్చి ఓట్లేసి వెళ్తారు. అలాగే రోమా సామ్రాజ్యంలో చక్రవర్తికి పన్ను కట్టాలి. ఆ పన్ను కట్టడానికి యూదులను వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఆయా ఆయా ప్రాంతాల్లో ఈ సుంకపు మెట్టులను ఏర్పాటు చేసి అక్కడ ప్రజలందరూ వచ్చి పన్ను కట్టి వెళ్ళిపోతూ ఉండేవారు. ప్రస్తుతపు మన భాషలో అర్థం చేసుకోవాలంటే సచివాలయం లాంటిది. అందులో ఉన్న వాళ్ళందరూ సుంకపు గుత్తేదారులని నేను అన్నాం. మనం ఇంటి పన్ను, నీళ్ళ పన్ను ఈ కడుతుంటాం కదా వెళ్ళి ఒక ప్రాంతానికి వెళ్ళి. అలాగా ఒక ప్రాంతము, ఆ ప్రాంతంలో ఈ లేవి, అతని తండ్రి పేరు అల్ఫయి, అతని తండ్రి యొక్క వృత్తి తనది కూడా అని మనం భావించవచ్చు. యూదుల దృష్టికి ఈ సుంకపు గుత్తేదారులు అత్యంత భయంకరమైన క్రూరమైన పాపులు అని వారి అర్థం, వారికి ఉన్న భావన. యేసు ప్రభువారు వారి యొక్క స్టీరియోటైప్డ్ మెంటాలిటీని, అంటే స్టీరియోటైప్డ్ మెంటాలిటీ అని అంటే వీళ్ళు పాపులు అని ముద్ర వేసేసి వాళ్ళని దేనికి దగ్గరికి రానియకుండా, మందిరాల్లోకి వారిని రానియకుండా వీరు పాపులు అని ఒక ట్యాగ్ పెట్టేసి, వాస్తవానికి వారు పాపులు కాకపోయినా పాపులని వారికి ఒక ట్యాగ్ ఇచ్చేసి వారిని దూరం పెట్టే ఒక మెంటాలిటీని యేసు ప్రభువారు పటాపంచలు చేశారు. ఎలా? వారిని లేవిని పిలిచి తన శిష్యులలో ఒకడుగా చేసుకోవటం అన్నది ఆసక్తికరమైన విషయం. ఈ సుంకపు గుత్తేదారులు ఎందుకని అంత భయంకరమైన వారిగా వారు పరిగణిస్తారు అని అంటే, వీళ్ళు సుంకము ఎక్కువ వసూలు చేస్తారు, ఉన్నదానికన్నా ఎక్కువ వసూలు చేస్తారు. ఆ ప్రాంతానికి, గలిలయ ప్రాంతానికి హేరోదు యాంటిపస్ అనే ఆయన సుంకపు వసూలు చేసేవాడు. ఆయన ఒక రోమా ప్రభుత్వం ఆయనకి ఆ బాధ్యత ఇస్తే ఆయన ఏం చేస్తాడంటే ఆ గలిలయ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్క ప్రాంతాన్ని పాడుకోమంటాడు. ఎంత పాడుకో, నువ్వెంత పాడుకో, నువ్వెంత పాడుకో. పాడుకో అంటే ఏంటంటే కపెర్నహూము ప్రాంతం అంతా నేను వసూలు చేస్తాను, నీకు నెలకి ఎంత ఇస్తాను. సో ఈ మత్తయి అనేవాడు కపెర్నహూము ప్రాంతంలో ఉన్న అవన్నీ కూడా ట్యాక్స్ అంతా కూడా వసూలు చేసి హేరోదుకి ఇస్తే హేరోదు తీసుకెళ్ళి రోమా ప్రభుత్వానికి ఇస్తాడు. ఇందులో లేవీకి అనగా ఈ మత్తయికి మిగలాలి, హేరోదుకు మిగలాలి, మిగిలింది అక్కడికి వెళ్ళాలి, రోమా ప్రభుత్వానికి వెళ్ళాలి. సో ఇప్పుడు ఇద్దరికి చేతులు నిండాలంటే విపరీతమైన ట్యాక్స్ కలెక్ట్ చేయాలి, లేకపోతే అది అయ్యే పని కాదు. అందుకే విపరీతమైన ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ ఉండేవారు. రెండు రకాల ట్యాక్స్ కలెక్టర్స్ ఉంటారు. ఒక ఆయన పేరేమో గబ్బాయి, ఇంకొకరినేమో మోకేష్, ముఖేష్ కాదు మోకేష్ అంటారు. ఒక ఆయన్నేమో గబ్బాయి అంటారు. రెండు రకాలు. గబ్బాయి అనేవాడు ఏం చేస్తాడంటే ఆస్తి పన్ను, ఇన్కమ్ ట్యాక్స్, నేల పన్ను ఇవి కట్టించుకుంటాడు. ఈ మోకేష్ అనేవాడు ఏం చేస్తాడంటే రోడ్డు పన్ను, ఇంకేంటిదంటే బ్రిడ్జిలు వాడుకున్నందుకు బ్రిడ్జ్ పన్ను, ఆ రోడ్డును మీద నడిచినందుకు రోడ్డు పన్ను, ఇట్లాంటి చిత్ర విచిత్రమైన పన్నులు వాళ్ళు వసూలు చేస్తూ ఉంటారు. బ్రిడ్జ్ క్రాస్ చేసినందుకు, ఇట్లా గూడ్స్ని ట్రాన్స్పోర్ట్ చేసినందుకు, ఇక్కడ నుంచి ఒక వస్తువు ఇక్కడ నుంచి ఇంకొక వస్తువు ఇంకొక ప్రాంతానికి తీసుకెళ్ళినందుకు, ఇట్లాంటి వాటినన్నిటిని ట్యాక్స్ కలెక్ట్ చేసే ఉండేవారు. సో వీళ్ళంటే లేవీలకు, ఇశ్రాయేలీలకు పడదు. వీళ్ళు యూదులే, కానీ వీళ్ళని పాపులుగా ఎంచుతారు, వాళ్ళని దగ్గరికి రానియరు. కానీ యేసయ్య అలా వెళ్తూ వెళ్తూ మత్తయిని చూసి నువ్వు రా అన్నాడు.
మత్తయి అలా వదిలేసి వెళ్ళిపోయాడు, యేసుని వెంబడించాడు. ఇక్కడ నాకు ఒక విషయం చాలాసార్లు చెప్తూ ఉంటాను. నాకు ఒక విషయం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, జగత్ పునాది వేయబడక మునిపే ఎవరు తనవారో వారందరూ ఒక్క మాటకి ఆయనకు లోబడతారు. ఇది చరిత్ర చెబుతున్న వాస్తవం. ఇంకొకళ్ళు ఉంటారు, పలుమార్లు చెప్పినా రారు. ఇక వాళ్ళు ఏర్పాటు చేయబడిన వారు కారు. సుంకపు గుత్తేదారు నువ్వు లేచి రా అన్నప్పుడు మనం లూకా సువార్తలో చూస్తాం, తన జీవనం మొత్తాన్ని వదిలేసి అక్కడ అవన్నీ అలా పడేసి వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ దేవుడు అతని హృదయంలో అంత గొప్ప కార్యం చేసింది. యేసుప్రభు వారంటే ఎవరో తెలియకుండా ఏం లేదు. యేసుప్రభు వారంటే ఏంటో మినిమం నాలెడ్జ్ ఉంది మత్తయికి. ఎందుకంటే కపెర్నహూము ప్రాంతంలోనే హెడ్ క్వార్టర్స్గా చేసుకొని యేసయ్య తన సువార్త పనిని ప్రారంభించారు కాబట్టి ఖచ్చితంగా లేవీకి తెలుసు, అనగా లేవి అనబడిన మత్తయికి తెలుసు యేసుప్రభు వారు ఎవరో. అంత మాత్రాన ఆయన కొరకు అవన్నీ వదిలేసి వెంబడించాల్సినంతేమీ లేవి ఇంకా చూడలా. కానీ యేసు ప్రభు వారు ఒక్క మాట మాట్లాడగానే ఆయన అది వదిలేసి వెళ్ళాడు అని అంటే దాని అర్థం మత్తయి అనేవాడు దేవుని చేత జగత్ పునాది వేయబడక ముందే ఏర్పాటు చేయబడ్డాడు. అందుకే ఒక్క మాటతోనే అతనిలో పరివర్తన, తన పాపం భారము వదిలిపెట్టేసి ప్రభువును వెంబడించారు. తన వారు ఆయన మాట వింటారు. నా మంద నా స్వరము వినును అంటారు యేసు ప్రభు వారు యోహాను సువార్త 10వ అధ్యాయంలో. నా మంద, వీళ్ళందరూ ఆయన మంద కాదా? కొందరే ఆయన మంద. అందుకే నా మంద నా స్వరం వినును అన్నారు. సో ఆయన మందలో వాడు మత్తయి ఆయన స్వరం విన్నాడు. సో దేవుని ఏర్పాటులు, ప్రణాళికలు. ఒక ఘోర పాపి, ఒక దొంగ, ఒక వ్యభిచారి, ఒక హంతకుడు, వీళ్ళందరూ ఏర్పాటు చేయబడిన గుంపులో ఉన్న వాళ్ళే. ఎప్పుడైతే ప్రభు స్వరం విన్నారో టక్కమని అన్నీ వదిలేసి ప్రభు దగ్గరకు వచ్చారు. ఘనమైన పరిచర్య ప్రభు కొరకు చేశారు. సో మనం ఎవరిని జడ్జి చేయకూడదండి. ఎవరిని వీళ్ళ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు, వీళ్ళు పాపులు, వీళ్ళు ఇది అనకూడదు. ఏమో దేవుని ఏర్పాట్లో వాళ్ళు ఉన్నారనుకో, ఒక్క మాటతో మొత్తాన్ని వదిలేసి ప్రభు వైపు తిరగలిగిన సామర్థ్యం ప్రభు మాటలో, దేవుని వాక్యంలో ఉంది. దేవుని వాక్యపు శక్తి అంత బలమైంది. లేవి అన్నీ వదిలేసి ప్రభువును వెంబడించాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.